హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ డిజైర్ అండి, V D I diesel vehicle. Diesel vehicle అండి ఇది. Two thousand fourteen model Swift Dzire, grey colour ఇది. బండి అయితే ఏపీ జీరో టూ పాసింగే, లోకల్ వెహికల్. బండి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. Full quality vehicle, original paint మీద ఉంటుంది. బండికి అయితే ఎటువంటి పార్ట్లు కానీ అద్దాలు కానీ ఏం ఏది మారలేదండి, ఒరిజినల్ పార్ట్స్. ఏమండి బండి లెఫ్ట్ సైడ్ ఇది. ఇది రీడింగ్ వచ్చి లక్ష నలభై వేలు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగే. బండి బాడీ తిరిగిన బండి కాదండి ఇది, ఓనిస్ ఓనిస్ బండి అండి, ఎంప్లాయీ బండి ఇది. బండి అయితే చాలా నీట్గా పెట్టుకున్నారు బండి కస్టమరు. ఇది బ్యాక్ సైడ్ చూడండి. ఈ కార్ అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటుంది బండి. ఇంజిన్ కూడా చాలా బాగుంటుంది, బాటమ్ సస్పెన్షన్ కానీ ఏ వరకు లేదు. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ అంతే, ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి అంతే. ఇది లొకేషన్ వచ్చి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి, కదిరి అండి, National Car Bazaar Kadiri. Right side టైర్లు కూడా బాగుంటుందండి, టైర్లు కూడా బాగానే ఉన్నాయి. టూ థౌసండ్ ఫోర్టీన్ అండి మోడల్. ఇది ప్రైస్ విషయానికి అయితే ఫోర్ ఫిఫ్టీ చెప్తానండి. ఇది ఐదో పదో తగ్గచ్చు, నాలుగు లక్షల వేలు చెప్తాను కస్టమరు, కూర్చుంటే ఒక ఐదో పదో తగ్గచ్చండి. ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. సీట్ కవర్లు కానీ, డాష్ బోర్డు, రూఫింగ్ టాపు. బండికి అయితే ఎటువంటి రిమార్క్ లేదండి, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు, ఇంజిన్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్ అండి, చాలా బాగుంటుంది. మన లొకేషన్ వచ్చి సత్యసాయి జిల్లా కదిరి. బండి ఇంకోసారి చూపిస్తాను. చూడండి, ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ ఎక్కడ లేదండి. చాలా అంటే చాలా నీట్గా పెట్టుకున్నాను. ఎంప్లాయ్ బండి ఇది, టీచర్ బండి, డీజిల్ వెహికల్ అండి ఇది, డీజిల్. ఎవరు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయగలరు. ఓకే, thank you అండి.